అందరికీ ప్రైజ్ లార్డ్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే అయ్యగారికి, అమ్మగారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా వందనాలు. మరి నా సాక్ష్యం ఏంటంటే, నేను ఇక్కడికి వచ్చి 9 సంవత్సరాలు. మరి మాది ప్రేమ వివాహము, కానీ తెలియక మేము మరి లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. కానీ ఈ సంఘం ద్వారా, ఈ అయ్యగారి వాక్యం ద్వారా మేము ఎంతో బలపడి వచ్చిన 6 నెలలకి మేము మరి నేను నా భర్త మరి బాప్తీసం తీసుకున్నాము. అలాగే మేము ఏమీ లేకుండా మరి వివాహం చేసుకున్నప్పటికీ దేవుడు ఈ సంఘం ద్వారా, ఈ అయ్యగారి వాక్యం ద్వారా మమ్మల్ని గొప్పగా బలపరిచాడు. మరి దేవుని రాజ్యాన్ని మా ఇంట్లో మేము అనుభవిస్తున్నాము. అలాగే మరి ఈ గతించిన సంవత్సరంలో దేవుడు మా జీవితంలో ఎన్నో మేళ్లు చేసి ఉన్నాడు. మరి నాకు భయం వల్ల నేను చెప్పలేకపోయి ఉన్నాను. మరి దేవుడు మరి ఈ 7 వారాల అభిషేక ప్రార్థన ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు మా జీవితంలో చేసి ఉన్నాడు. మరి నేను ఎప్పటి నుంచో ఒక 4 ఏళ్ళ నుంచి నేను బండి కొనుక్కుందాం అనుకున్నాను, మరి కుదరలేదు. మరి నేను అయ్యగారి ద్వారా మరి ప్రేయర్ చేయించుకొని విత్తనం విత్తినప్పుడు ఒక్క 1 వీక్ కూడా అవ్వలేదు, ఎవరైతే మరి బండి మేము అనుకున్నామో సేమ్ ఆయనే పిలిచి ఫోన్ చేసి మరీ మాకు బండి ఇప్పించారు. అందుని బట్టి దేవునికి వందనాలు. అలాగే మరి మా పెద్ద కుమారుడు మరి అయ్యగారు చెప్పిన విధంగానే అయ్యగారే చెప్పారు మీకు కొడుకు పుడతాడు అని, సేమ్ అట్టి విధంగానే మాకు కొడుకునిచ్చాడు దేవుడు. మరి ఆ తర్వాత మళ్ళీ కొడుకుని పుడతారు అన్నారు, సేమ్ అలాగే అయ్యింది. అలాగే నా పెద్ద కుమారుడికి ఫిట్స్ ఉండేది, సో అది నేను ప్రార్థన చేయించుకున్నప్పుడు తగ్గింది. సాక్ష్యం చెప్దాం అనుకున్నాను కానీ భయపడి చెప్పలేకపోయాను. కానీ దేవుడు మళ్ళీ నేను పశ్చాత్తాపడి దేవా నన్ను క్షమించు అన్నప్పుడు మళ్ళీ రాకుండా ఒకసారి వచ్చినప్పుడు నేను పశ్చాత్తాపడినప్పుడు మరి రాలేదు. మరి ఆ సాక్ష్యం దాయడం వల్ల ఇలా జరిగిందని నేను అనుకుంటున్నాను, అందుకని ఇప్పుడు చెప్తున్నాను. అలాగే దేవుడు నన్ను నా కుటుంబాన్ని ఎంతో విధంగా కాచి కాపాడాడు ఈ సంవత్సరం అంతా. అలాగే నాకు పోయిన వారము కిడ్నీలో పెయిన్ ఉండే బాగా, మరి 1 year back వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అది మళ్ళీ రిపీట్ అయింది. సో మరి అయ్యగారు ప్రార్థన చేసినప్పుడు అది పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పటి వరకు దేవుడు నాకు అలాంటిది ఎటువంటిది లేదు. చాలా అందుని బట్టి దేవునికి వందనాలు. దేవుడు మా జీవితాన్ని మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడినందుకు ఆ దేవునికి వందనాలు. ఈ అయ్యగారి ద్వారా మేము ఇంతకాలము ఇంత సంతోషంగా మా కుటుంబంలో మేము ఉన్నాము అంటే కేవలం పరలోకనేస్త సంఘము అయ్యగారు. మరి మేము ఎప్పుడు మాకెవ్వరూ తెలియదు, ఏ ఆదరణ మాకు లేదు. ఎప్పుడు వచ్చినా అయ్యగారు వాక్యం విన్నప్పుడు సొంత మా ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ సభ్యులే మా ఇంటి సభ్యుల్లో నాకు అనిపిస్తారు. నాకు చాలా ఆనందంగా ఉంటుంది. Thank you. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఇది ఉండాలా? ఏ చెల్లి, ఏ తమ్ముడు, ఏ ప్రాంతం ఎక్కడి నుంచి వచ్చినా ఇది నా కుటుంబం అనే ఫీల్ ఉండాలి.
అప్పుడు దేవుడు నీకు భరోసా ఇస్తాడు, విడిచిపెట్టడు ఆయన. దేవుణ్ణి సంఘాన్ని ఎప్పుడైతే హత్తుకుంటావో, ఎందుకంటే చర్చ్ కోసం ఆయన ప్రాణం పెట్టాడు. సంఘాన్ని ఒక ఫ్యామిలీలో ఎవరు హత్తుకుంటారో రూతులా వాళ్ళని వదిలిపెట్టాడు దేవుడు, బ్లెస్ చేస్తాను అంటాడు. అలాంటి వాళ్ళు దీవెన నెక్స్ట్ లెవెలే. అంటీ అన్నట్టు ఉంటారు చూడండి, వాళ్ళని పక్కన పడేస్తాడు దేవుడు. ఒకటి రెండు అద్భుతాలు శాంపిల్ ఇస్తాడు, నువ్వు అటు ఇటు కాని వ్యక్తులే అని పక్కన పడేస్తాడు. అంటి పెట్టుకున్న వాళ్ళని మాత్రం బ్లెస్ చేస్తాడు. ప్రభుకి మహిమ కలుగును గాక. గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్ you.